నమస్తే, నా పేరు ప్రశాంతి. NCN న్యూస్కు స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బి.ఎల్.వోలు ఇంటింటికి తిరిగి చైతన్యం తీసుకుని రావాలి. జిల్లా కలెక్టర్ మాధవిలత. ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకునేలా తగిన చర్యలు తీసుకోవాలని, ఆ మేరకు ఓటర్లలో అవగాహన పెంచాల్సి ఉందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కె మాధవిలత అన్నారు. రాజానగరం నియోజకవర్గం పరిధిలో దివాన్ చెరువు, లాలా చెరువు ప్రాంతాలలో కలెక్టర్ పర్యటించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ గత ఎన్నికల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైన పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక స్వీప్ కార్యకలాపాలను చేపట్టాల్సి ఉందన్నారు. జిల్లాలో గత ఎన్నికల్లో నియోజకవర్గాల వారీగా తక్కువ ఓటు నమోదు చేసిన పీఎస్లను గుర్తించి అక్కడ ప్రత్యేక ప్రచార కార్యక్రమాలను చేపట్టాల్సి ఉందన్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకునేందుకు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు. కలెక్టర్ వెంట రాజమండ్రి ఆర్డీఓ ఏ చైత్రవర్షిణి, తహసీల్దార్ జి కనకరాజు, బీఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు.
అంటే you have to bring them to the polling station. అలా ఓటర్ స్లిప్స్ ఒకటి డిస్ట్రిబ్యూషన్ చేయించడం ఒకటి, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడం. ఈవీఎం అవేర్నెస్ అయిపోయింది అక్కడ.
అయిపోయింది.
పిలిపించావా? అందరినీ పిలిపించి ఇటు రెండు పూట్ల పెట్టించాలి, ఇంకా ఎక్కువ సార్లు చేయించాలి అక్కడ ఈవీఎం అవేర్నెస్. సరే పోనీ వాళ్ళు మూడు వందలు పోతే మిగిలిన ఆరు వందలు ఓటు వేయాలి. అక్కడ వాళ్ళందరూ ఓటు వేస్తారా?
ఆ! ఆ! వాళ్ళందరినీ డిలీట్ చేస్తాను మేడం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఓటేస్తారు మేడం.
సో ఇప్పుడు ఓకే,
వాళ్ళందరూ కూడా మోసం చేస్తే వాళ్ళు ఆ టైంకి మనం తీసుకొచ్చి ఏర్పాటు చేస్తే ఊరికి బాగా పెరుగుతుంది టైంకి.
మీరందరూ వేసారమ్మా లాస్ట్ టైం?
ఇక్కడ భాస్కర్ గారు ఉన్నారు.
ఓకే.
నేను ఇక్కడ మా ఈ దారిలో ఉన్న చర్చి పాస్టర్ గారు నేను నేను బాగా అవగాహన ఉంది నాకు. దివాన్షిలో చాలా అవగాహన ఉంది. అవన్నీ కూడా ఆ మోటికలు చెప్తే వాళ్ళంతా కూడా తిరిగి మనకి వచ్చి ఓట్లు వేస్తే శాతం పెరుగుతాయి బాగా.
ఇప్పుడు మీ నలుగురు నలుగురు ఉన్నారు ఇక్కడ పోలింగ్ స్టేషన్స్.
అవును.
మీ నలుగురు డ్యూటీ ఏంటి అంటే ఓటర్స్ని how to bring them to the polling station, voting percentage పెంచాలి. ఎస్పెషల్లీ ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు, వీళ్ళంతా ఎస్సీ కాలనీకి చెందిన వాళ్ళము.
అవును. అవును మేడం. అందులో జిఎస్ఎల్ ఒకటి ఉంటుంది మేడం. జిఎస్ఎల్ ఏమైందంటే మేడం, నేను రాకముందు స్టూడెంట్స్ అందరినీ ఎన్రోల్ చేస్తారు మేడం.
ఓకే.
అదేమైందంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న స్టూడెంట్స్ ఉన్నారు మేడం. వాళ్ళందరూ ఇప్పుడు వెళ్ళిపోయారు మేడం.
మాదిగలు ఎనిమిది వందల పదిహేను ఓట్లండి.
ఇప్పుడు ఈ నైన్ not ఫోర్లో ఇప్పుడు నీ టోటల్ ఓటర్స్ ఎంతమంది?
ఇప్పుడు నాకు ఎయిట్ ఫార్టీ సెవెన్ ఉన్నారు మేడం. ఆ!
ఓన్లీ ఫిఫ్టీ డిఫరెన్స్ ఉంది.
అహా! అది కాదు మేడం. అంటే నేను రా
సిక్స్ టు నైన్ మంత్స్కి ఇక్కడ షిఫ్ట్ అయిపోతూ ఉంటారంట.
ఓకే.
అర్బన్కి వెళ్ళిపోతారు, లేకపోతే కొంతమంది ఆ, వేరే ప్లేస్ కూడా షిఫ్ట్ అయిపోతూ ఉంటారంట. సో అలా ఫ్రీక్వెంట్గా షిఫ్టింగ్స్ ఉంటాయి. So last time double votes ఎక్కువ ఉన్నాయి. ఈసారి మనం చాలా వరకు తీసేసాం మ్యామ్. సో ఖచ్చితంగా సెవెంటీ పర్సెంట్ కన్నా ఈజీగా వస్తుందని అనుకుంటున్నాను.
మీరు లాస్ట్ టైం ఓటేసారా అమ్మా? ఎక్కడ వేసారు?
మేము ఇక్కడ ఇరవై ఐదు ఏళ్ళ బట్టి ఇక్కడ ఇరవై ఐదు ఏళ్ళు
ఇక్కడ ఓటు వేస్తున్నారా మీరు? ఇక్కడ అందరికీ ఓటు హక్కు ఉందా?
ఉందండి.
ఉందా ఉందా అమ్మా?